బెల్లం, అది బెల్లం.
నీకు ఇష్టం కదా, వీడి తెగ తింటాడు బెల్లం. నేను పెద్దగా తిన్నాను కానీ వీడు బాగా తింటాడు.
ఇది వేద్దాంలే తర్వాత.
నువ్వు పెద్ద అయ్యావు కానీ పెద్ద బెల్లం తింటావా?
నేను తిన్ను,
తినువా ఎప్పుడు? సరే.
నేను తిన్నయ్యా, నేను తిన్ను.
అబ్బా
హలో అండి, హాయ్, మీ అందరికీ కూడా హ్యాపీ సండే అండి. వ్లాగ్ చాలా బాగుంటుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో ఈ బుడ్డ చూడండి, ఈ చిన్నది డ్యాన్స్ ఎంత బాగా వేస్తుందో అసలు.
ఇడ్లీ తినగా.
పిల్లలు ఇలా చేస్తుంటే చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది కదండి నిజంగా తల్లిదండ్రులకి. అబ్బా ఎంత బాగా వేస్తుంది అని చెప్పి పిల్లల్ని చూసి మురిసిపోతూ ఉంటాం కదా. సో ఈ బుడ్డది ఎవరో నేను మీకు చెప్తాను చూడండి. వీళ్ళమ్మ చాలా కష్టపడుతుంది, వీళ్ళ నాన్న బాగా కష్టపడతారండి. పిల్లలిద్దరినీ మంచిగా చూసుకుంటున్నారనమాట. ఇలాగుంటే చాలా బాగుంటుంది కదా. పిల్లల్లో ఉన్న టాలెంట్ని మనము గుర్తించాలండి తప్పకుండా. సో మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Sulochana srikanth vlogs అండి. వాళ్ళ పాప డ్యాన్స్ వీడియోస్, వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ ఇవన్నీ పెడతా ఉంటారు. సో తనని మీరు ఎంకరేజ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ ఛానల్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. మీరు Sulochana srikanth vlogs అని యూట్యూబ్లో సెర్చ్ చేసినా మీకు కనిపిస్తుంది అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. ఇంకా ఆ పాపని కూడా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీరు కూడా కోరుకుంటారని అనుకుంటున్నాను. సో ఇంకా మనం వ్లాగ్లోకి వెళ్దాం.
Hi, good morning, good evening. Mummy ఇప్పటికి ఎన్నిసార్లు అడిగింది తెలుసా? అబ్బాయి టైం ఆడట్లా.
అమ్మ అమ్మ చూపి.
ఏం నాన్న చూపిస్తా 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 బంగారం చూపిస్తా. ఈ బొమ్మలన్నీ చూడండి వరుసగా పడుకోబెట్టింది యోమిక. యోమిక ఏం పడుకుని నిద్రపోతుంది. బొమ్మలు కూడా ఇప్పుడు దాకా ఆడారు ఇద్దరు, తెగ ఆడారు. బొమ్మలన్నీ వరుసగా పడుకోబెట్టింది చూడండి ఈడ. ఇదిగోండి,
నేనే.
నువ్వు పడుకోబెట్టావా యోమిక కదా, పిచ్చి పిల్ల. ఇక్కడ మమ్మీ ఇందాక నుంచి ఎన్నిసార్లు అడిగింది వాసన వస్తుందా, వాసన వస్తుందా, వాసన వస్తుందా అని. ఇదిగోండి ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి చెప్తుంది అనమాట. ఊరు నుంచి వచ్చే వచ్చేటప్పుడు తీసుకొచ్చింది చూడరా.
అమ్మ నేను చూస్తా.
ఇప్పుడు వస్తున్నాయి మా దగ్గరికి వచ్చాక వస్తున్నాయి, దూరం నుంచి రావట్లా. మంచిగా నిద్రపోయింది మా అమ్మ శుభ్రంగా, నేను కూడా నిద్రపోయా. ఇదిగో వీడిని నిద్రపోమన్నా నిద్రపోలేదు గాడిద.
ఇక్కడ ఉంచుతారు.
ఇది sunnundalu చేయడానికి.
అమ్మా అమ్మా ఇక్కడ రాలే వాసు ఇక్కడ.
చెప్పురా. సరే నువ్వు ఇట్రా, నువ్వు అటు నుంచి చూడు నాన్న, నేను ఇక్కడ నుంచి వీడియో తీసుకోవాలి. సో ఇవి మా అమ్మ ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. మా అమ్మ ఊరు నుంచి వచ్చి దగ్గర దగ్గర నెల అయింది.
నెల కాదులే, ఇరవై రోజులు.
ఏం చెప్తుంది తెలుసా, ఊరి నుంచి వచ్చిన రోజు చెప్పింది sunnundalu చేస్తా ఈ రోజు అని. ఆ రోజు నుంచి ఈ రోజు చేయలేదన్నమాట. అంటే మా ఇంటి దగ్గర టైం ఎలా గడిచిపోయిద్ది అంటే స్పీడ్ స్పీడ్గా అయిపోయిద్ది. సో ఈ రోజు నేను నేను నాలుగు రోజుల నుంచి కావాలని అడుగుతున్నా వరుస పెట్టి, చెయ్యమా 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 చెయ్యమా. ఇంక ఈ రోజు ఏమనుకుందో ఏమో చేయడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు కూడా అడిగా, మా చేస్తావా లేదా ఏంది, ఊరికి వెళ్ళే టైం కూడా అవుతుంది, చెయ్యవా చేస్తావా లేదా అని అడిగితే నెయ్యి లేదనమాట మెయిన్గా. ఈసారి నెయ్యి పోగు చేసుకోవాలి మా ఊరికి వెళ్ళినప్పుడు, అర్థమైందా?
అడుగుదాంలే, మన ఊళ్ళో చిక్కపోతే ఒంగోలు అని తెద్దాం.
అమ్మ నెయ్యా?
నెయ్యి నానా sunnundalu మనం వీటితో చేసుకుంటే మంచిదన్నమాట, పొట్టు ఉంటుంది కదా. ఈరోజు కూర వచ్చేసి మా పప్పుచారు.
చాలా
పప్పుచారు బాగా ఇష్టం అండి, మేము బాగా తింటాం పప్పుచారు. నెక్స్ట్ ఏంటి, ఇవి ఇడ్లీ పొద్దున్న చేసిన. ఏది మా చట్నీ ఏది మా? అమ్మో ఆ చట్నీ ఎట్టుందో ఏంటో టేస్ట్ చూద్దాం.
బాగానే తినండి.
ఇందా నుంచి చెప్పాల్సిందిగా, పొద్దున్న నుంచి తినేవాళ్ళం.
టేస్ట్ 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 బాగుంటుందా?
బాగుందా లేదు చెప్పు.
కొంచెం స్పైసీ చాలా బాగుంది.
బాగుందా? కొంచెం స్పైసీ ఉందా?
చారైన వేసుకొని తినొచ్చుగా.
చారు మేము వేసుకోం. లేట్గా చేసావు కదా, బాగానే ఉంది. పెట్టమంటావా? తిను. ఈ రోజులన్నీ చూస్తుంటే మా చిన్నప్పుడు నాకు పెళ్ళైనట్టు అనిపించట్లేదు అనమాట. నాకు పెళ్ళి అయి పిల్లలు అన్నట్టు అనిపించట్లా, కాకపోతే పిల్లలు ఇద్దరు ఉన్నారు అన్నట్టు అనిపిస్తుంది అంతేగాని పెళ్ళైనట్టు అనే ఫీలింగే లేదు. ఎందుకంటే మా అమ్మ వండుతుంది కదా అందుకు. అదే నేను వండుకుంటున్నాను అనుకోండి ఖచ్చితంగా ఆ ఫీలింగ్ ఉండేదిలేండి.
అమ్మా ఈ కొత్త గిన్నె
బెల్లం బాగా గిన్నె.
అమ్మ ఎలా కొనిపించావు?
బెల్లం బాగుంది,
అమ్మ ఇది ఎలా కొనిపించావు కొత్త గిన్నె?
కొనిపించా.
ఇది కొన్ ఇది కొ కాదు, ఇది ఇదే ఓన్లీ. ఎలా కొనిచ్చామ్మా?
ఎలా కొనిపిస్తాను డబ్బులు పెట్టి.
డబ్బులు పెట్టి కొనిపిస్తావా? ఆహా అలా. ఏ కట్టు అమ్మా చూపి
కొంచెం ఆకలేసినప్పుడు ఎలా తింటే బాగా అనిపిస్తుందా? చూపిస్తున్నారా? అమ్మమ్మ కొడుతుంది బండకేసి.
బెల్లం, అది బెల్లం.
నీకు ఇష్టం కదా, వీడు తెగ తింటాడు బెల్లం. నేను పెద్దగా తిన్నాను కానీ వీడు బాగా తింటాడు.
ఇది వేద్దాంలే తర్వాత.
నువ్వు పెద్ద అయ్యావు కానీ పెద్ద బెల్లం తింటావా?
నేను తిన్ను,
తినువా ఎప్పుడు? సరే.
నేను తిన్నయ్యా, నేను తిన్ను.
అబ్బా చూడు పెద్దదే. అమ్మమ్మ
ఒక ఇడ్లీ తినగానే పొట్ట నిండింది. పొద్దునే చెప్పింది కొంచెం పిండి ఎక్స్ట్రా ఉంది, ఇంక రెండు ఇడ్లీ అవుతాయి తిను నువ్వు అని. అది ఇప్పుడు దాకా చూసాం.
అబ్బా నొప్పి వస్తుంది.
కొంచెం ఇడ్లీ తిను.
ఇక్కడ ఇక్కడ
ఇంకెక్కడ లేదా? ఆ రెండు చోట్లనే, ఇంకెక్కడ నొప్పి లేదా నీకు?
ఇంకా ఇక్కడ
ఇది వేద్దాము, చాలకపోతే వేద్దాం.
సరే. చిన్నప్పుడు ఇట్లానే నేను స్కూ కాలేజీలకు వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మని చేసి పెడతా ఉండేదన్నమాట. నేనేం చేసేదాన్ని కాదు పెద్దగా, ఏదో చిన్న చిన్న పనులు అవి చేసేదాన్ని అంతే. అదే ఫీలింగ్ ఉంది ఇప్పుడు కూడా, ఏదో పెళ్ళి అవ్వలేదు ఏం అవ్వలేదు, మా అమ్మోళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను ఫీల్ వస్తుంది నాకు.
చాలా బుజ్జి నాలుగు
ఇంకోటి యాలకులు వేసింది. ఇప్పుడు ఏం చేయాలి, ప్రాసెస్ ఏంది?
బెల్లం వేయరా?
ఇది మిక్సీ పట్టాలా కొంచెం ఆరాక?
ఆరాక మిక్సీ వేసేసి నెయ్యి కలిపి sunnundalu చేయటమే.
సరే సరే చేద్దాం అయితే. ఫ్రెండ్స్ ఇదిగోండి sunnundalu, ఇవి మాత్రం హెల్త్కి చాలా మంచిది. చిన్నగా చిన్నగా చిన్నగా
నువ్వు ఇట్లా రాదు
అవును, స్మెల్ కూడా చాలా బాగుంది.
స్మెల్ కూడా చాలా బాగుందా? ఇచ్చుడు కొంచెం నోట్లో వేసుకొని తిను. ఇచ్చుడు భలే ఉంటుంది. ఇవి మాత్రం చాలా బలం కదమా, బాగా బలం.
బలం
కానీ మినపప్పుతోనే చేయాలి. మినప గుళ్ళు ఉంటాయి చూసారా, మినప గుళ్ళతో కాదు, ఈ విధంగా మినపప్పుతో చేసుకుంటే చాలా పొట్టు పొట్టున్న వాటితో చాలా బాగుంటుంది అనమాట.
పొట్లేని కాకుండా పొట్టు
చెప్పు. కానీ నెయ్యి నెయ్యి మాత్రం బాగా వేసుకోవాలి. మా కరగబెట్టాల్సింది కదమ్మా,
కరగబెట్టుకుంటా.
కరగబెట్టమంటావా?
అయినా కలిపి ఏం కాదు, ఎట్టైనా
సరేలే అయితే వేసి. కానీ కరగబెడితే ఏంటంటే స్మెల్ ఇంకా బాగా వస్తుందేమోనని. చూడండి ఇద్దరు చూడండి కూతుళ్ళకి ఎలా కూర్చున్నారు.
చూస్తున్నావు.
ఆ చూడండి చూడండి చూడండి, తినండి కూడా. అమ్మమ్మ చెరో ఒకటి సమ్మా చిన్న చిన్న ముద్దలు చేసిమ్మా,
నా ఫోన్ కాదు.
శక్తి బాగా వస్తుంది వీళ్ళకి. స్నాక్స్లో అట్లా పెట్టడం అది కూడా అది కూడా అడుగుతుంది, స్నాక్స్ పెట్టడానికి అట్లా బాగుంటుంది అనమాట. పిచ్చి పిచ్చి తిండిలో ఏం పెట్టకుండా నేను ఇంక నుంచి ఏ చేసి పెడతా. అంటే ఇంట్లో ఫుడ్ కజ్జికాయలని మైదా మైదా లేకుండా ఇట్టి కరగబెట్టుకొస్తా.
కొంచెం కరగబెట్టుకొస్తావా?
వేస్తే వేసే కరగబెట్టుకొస్తా, లేకపోతే వేసి మైదా లేకుండా చేసి పెడితే పిల్లలకి బాగా బాగుంటుంది అనమాట. ఇదేనా మొత్తం అయింది?
ఉంది, నెయ్యి చాలు కానీ
ఆ తిని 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 మా ఉడతని అంట, మా కొంచెం నెయ్యి ఎక్కువ ఉడతని అంటున్నాడు.
నువ్వు ఓడకుండా తిను. ఇంకా నెయ్యి అంత వేస్తాం, చాలా వేస్తున్నాను.
అమ్మా మా దానికంటే చిన్న ముద్దండి చేసి మా. సో ఇందాక ప్రాసెస్ చూసారు కదా, అదంతా మిక్సీ పట్టేసుకొని చేసేసుకోవడమే, పెద్ద మనకి పని కూడా ఉండదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
కింద పడకుండా కొరుక్కో, లోపలికి కొరుక్కో.
సో నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. బాగుందా? తినండి. అమ్మా నేను అడుగుతుంది చిన్న ముద్ద చేసి మా, చిన్నది చేసి మా.
నీకు చేస్తాను,
అమ్మ ఎంత ముద్దుగా అడుగుతుంది చూడు అమ్మ అని.
చేస్తాను చేస్తాను.
ఇదేం ముద్ర కూర?
ఇది డ్రెస్ బాగా వేసుకోవాలి మన వీడియో తీస్తున్నప్పుడు. ఏది ఇట్లా వేసుకో, వేసుకో. ఇంకే
అమ్మ ఇంకా
ఏం లేదు ఏం లేదు, చిన్నగా ఇదిగో అమ్మమ్మ ఇది చేస్తుందా పడిపోతుంది. ఒకటి తింటే పొట్ట బాగా నిండిపోయింది, ఇది మాత్రం ఖచ్చితంగా. ఇలాంటివి నేను చేయనండి, మా అమ్మే చేస్తూ ఉంటుంది అనమాట. బాగా చేస్తుంది మా అమ్మ, ఓపికగా చేస్తుంది. పాత వాళ్ళకి ఓపిక అంటారు కదా, సో మా అమ్మకి కొంచెం ఓపిక ఎక్కువే ఉంది. ఇంకా మా అమ్మకి మా అమ్మ కంటే ఇంకా పెద్దవాళ్ళకి వాళ్ళకి ఇంకా ఓపికలు ఎక్కువ ఉంటాయి. మనకి ఇప్పుడు అసలు ఓపికలే లేవండి, అస్సలు ఓపికలే లేవు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తాను, నన్ను కూడా నేను చూసుకుంటాను కదా. ఓపిక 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 తక్కువ. ఓపిక అంటే ఓపిక, సహనం ఇవన్నీ అన్నమాట. సో కొంతమందికి అస్సలు అస్సలు ఉండదండి ఓపిక సహనం. సో ఎందుకంటే నేను బిజినెస్ చేస్తున్నాను కదా, నాకు బాగా తెలుసు. సో కొంతమంది కొంచెం కూడా ఆలోచించరు అనమాట, ఇంకేది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. బిజినెస్ అయిన తర్వాత అన్నీ పడాలనుకోండి, తప్పదనుకో.
నీకెందుకురా చెప్పు.
తీయి తీయది ఎందుకు దాంతో ఎందుకు తీస్తున్నా? ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు బ్లాగ్ అయితే. తీసుకో యోమిక,
తర్వాత చేస్తా, తిన్నావా?
సరే.
ఇప్పుడు తిన్నావు కదా, వెళ్ళు నువ్వు వెళ్ళి బ్యాగ్ తీసుకో, హోంవర్క్ చేయి.
ఇదో ఓమి, ఓమి ఇదిగా ఓమి,
యోమిక అదిగో తీసుకో.
ఆ కుర్చీ కొట్టు, వద్దంటే
<laughs> ఒరేయ్ నువ్వులే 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 వద్దంట్లే మా, వదిలే వదిలే, అదే తింటుందిలే తర్వాత, వద్దంట్లే వదిలే.
కొంచెం నోట్లో పెట్టు, కొంచెం నోట్లో పెట్టు.
Okay bye friends, take care అండి, గుడ్ నైట్ అండి. బాయ్ చెప్పండి గగన్, బాయ్ చెప్పు. ఇప్పుడే పార్క్ తీసుకెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఇద్దరు అల్లరి అల్లరి పార్క్ వెళ్ళాలని, ముఖ్యంగా ఈ ఈ పొట్టి ఈ పొట్టిది బాగా అల్లరి బాగా అల్లరి. ఎందుకంటే అక్కడ డ్రింకులు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీమ్లు అవన్నీ తాగడానికి. బాయ్.
తాగిందా?
తీసుకుంది.
తాగలేదు.